ఆయుష్ యోగ కేంద్రంలో ఘనంగా సత్యసాయి జన్మదిన వేడుకలు. యాస్టరిస్క్ యోగ గురూజీ ఆనంద్ గారి ఆధ్వర్యంలో నిస్వార్థ సేవకులకు, నేత్రదానం చేసిన వారి కుటుంబీకులకు టీడీపీ నాయకులు ఫిరోజ్ గారి చేతుల మీద సన్మానం. నంద్యాల స్థానిక మున్సిపల్ పార్కులోని ఆయుష్ యోగ సెంటర్ నందు భగవాన్ సత్యసాయి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని యోగా మాస్టర్ ఆనంద గురూజీ గారు తెలిపారు. ఈ వేడుకలలో నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారు ముఖ్య అతిథిగా పాల్గొనగా red cross chairman Dastagiri Parla, vice chairman Maruti Kumar, నిస్వార్థ సేవకులు, నేత్రదానం చేసిన వారి కుటుంబ సభ్యులు, సత్యసాయి భక్తులు, యోగ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Indian Red Cross Society organ donation motivation coordinator గా ఆనంద్ గురూజీ గారు ఎంపికైనప్పటి నుంచి ఇప్పటివరకు నేత్రదానం చేసిన దాదాపు పన్నెండు మంది కుటుంబాలకు ఎన్ఎండి ఫిరోజ్ గారి చేతుల మీదుగా ఘన సన్మానం చేశారు. గురు పరంపరకు స్వాగత కార్యక్రమంతో ఈ వేడుకలు మొదలవగా భజనలు, భక్తి గీతాలతో పాటు ఇందులో సామాజిక సేవలకు సంబంధించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.